హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ హరినాయక్ని. అయితే మేము ఇవాళ శ్రీశైలం వెళ్తున్నాము. శ్రీశైలం డ్యామ్ కూడా 10 గేట్లు ఎత్తిరని మాకు ఇప్పుడే తెలిసింది. అందువలన ఇగో మా బావ, ఇగో మా ఇద్దరు బావలు, ఇగో మా భాస్కర్, ఇంకా మేము కార్ తీసుకొని వెళ్తున్నాం ఒక నలుగురు ఐదుగురు కలిసి. ఇవాళ మాత్రం దుమ్ దామ్ ఉంటుంది.
3 రోజులు టూర్ ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నాం.
3 రోజులు వెళ్తున్నాం. ఇంకా మామూలుగా ఉండదు. శ్రీశైలం పోతే ఎట్లా ఉంటుందో మీకు అందరికీ తెలుసు. ఇంకా మేము జర్నీ స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా బయలుదేరినాం. మా దాంట్లో ఇంకా ఇద్దరు జాయిన్ అయ్యారు, అశోక్ వాళ్ళ బావ రమేష్.
రమేష్ వాళ్ళ బావ.
మేము ఇప్పుడే డిండి డ్యామ్ దాటుతున్నాము. వర్షం కూడా బాగా ఫుల్గా పడుతుంది.
అడ్డం వస్తుంది భాస్కర్.
డిండి డ్యామ్ ఇప్పుడే దాటుతున్నాం, అవుతున్నాం. నల్లమల్ల ఫారెస్ట్.
అమ్రాబాద్ టైగర్ రిజర్వ్
అమరాబాద్.
మేము మన్ననూరు చెక్ పోస్ట్ దగ్గరికి వచ్చి మన్ననూరు చెక్ పోస్ట్ దాటుతున్నాము. చెక్ పోస్ట్ కూడా ఓపెన్ ఉంది. వర్షానికి అందరు లోపలికి వెళ్ళిపోయారు, ఎవ్వరు లేరు.
లేవు, నేను శ్రీశైలం పోతున్నా.
శ్రీశైలం రిజర్వ్ ఫారెస్ట్ మన్ననూరు దాటుతున్నాము.
అమ్రాబాద్ రిజర్వ్ ఫారెస్ట్.
టైగర్లు, 3 టైగర్లు.
ఆరే కనిపిస్తలేదు.
అయితే మేము శ్రీశైలం వెళ్ళే ఘాటుకు 1:25 అవుతుంది. మస్తు బాట కనిపిస్తలేదు. ఎదురుగా వచ్చే వెహికల్ లైట్లు వేసుకొని వస్తుంది, టిప్పర్లు లైట్లు వేసుకొని వస్తుంది. వర్షంతో పాటు మంచు కూడా ఉంది, ఎడతెరపని మంచు. మేము పోయేదారిలా మామూలుగా వర్షం అయితే లేదు. ఏడ చూసినా కుండపోత వర్షమే కురుస్తుంది, ఫుల్ వర్షం అన్నమాట. మీరు డ్రైవర్ అయితే 40లోనే పోతుండు, చాలా నెమ్మదిగా నడుపుతుండు.
హాయ్ ఫ్రెండ్స్.
వ్యూ పాయింట్ ముంగల, నీ వ్యూ పాయింట్ కాడ మాత్రం ఆపు పిల్లగా.
ఆపన పట్టు, నువ్వు తీసుకో.
ఆపను కాదు, అయ్యో మనకు మళ్ళీ దొరుకుతుంది వ్యూ పాయింట్ నీకు.
అగో వచ్చింది డ్యాము. దొరకదు మళ్ళా.
ఒకటే పాయింట్
ఆపాలనా? మరి అది చెప్పాలి నువ్వు.
ఈడ కాదు, ఈడ కాదు.
వాళ్ళు వ్యూ పాయింట్ అయినా ఆపిరు, వాళ్ళు వ్యూ పాయింట్ కాడ ఆపు నువ్వు కింద.
ఆపకంటావు. సరే.
ఏ నీకు ఆపుతా ఆగురా బాబు, నువ్వు ఏడా ఆపాలో ఆడ.
ఉన్నాము. 1 2 3 4 5 6 7 8 9 10 గేట్లు లేపారు. 10 గేట్లు అద్భుతం, మీరు చూడాలి. అందరికీ హాయ్. మేము ఆరుగురు కలిసి వచ్చాము. మనకు డ్యాము అతి దగ్గరలో చూస్తున్నాం మేము. కరెక్ట్గా 10 గేట్లు ఎత్తారు ఇవాళ. ఇంకా ఇక్కడ మాత్రం చూసింది సూపర్గా ఉంది. కింద నుంచి పొగలేస్తుంది, చూస్తే అద్భుతంగా, అంటే చాలా అద్భుతంగా ఉంది. అందరికీ హాయ్. మేము శ్రీశైలం డ్యామ్ దగ్గరలో ఉన్నాం, వ్యూ పాయింట్ దగ్గర. ఇగో మామూలుగా లేదు వర్షం అయితే, మామూలుగా లేదు. ఫుల్లుగా వర్షం తడవడం వల్ల దుమ్ ధామ్ అవుతుంది. ఇగో మా బావ, ఇగో భాస్కర్, ఇగో మా బామ్మర్ది దుమ్ ధామ్ చేస్తున్నాం. ఇక మా అన్న అక్కడ చూస్తుండు, మా బావ కూడా చూడు. ఇంకా ఓ గోవా గోవా పోయి టీ షర్ట్ వేసుకున్నాడు, Goa T shirt. Goa T shirt చూడండి, అద్భుతంగా అంటే ఎంత అద్భుతంగా ఉందంటే మస్తు అద్భుతంగా ఉంది. ఈ వర్షంలో ఈ నేచర్లో ఇక్కడ రావడం చాలా అద్భుతంగా ఉంది. మేము మళ్ళీ మళ్ళీ చూడలేం. 10 గేట్లు, ఒక్క గేటు కాదు, 2 గేట్లు కాదు, 10 గేట్లు ఎత్తారు శ్రీశైలం గేట్లు. చాలా.